హాయ్, హలో, నమస్తే. Welcome back to Shobha with kids YouTube channel. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే అదే అండి, ఇది ఉంటే ఒక ముద్ద ఎక్కువ తింటాం, అదే పచ్చి పులుసు. ఏంది పోజు కొడుతుందని చూస్తున్నారా? అవి మా హస్బెండ్స్ పెట్స్, ప్లీజ్ ఇగ్నోర్. మేము మా ఊరు సైడ్ దీనిని పచ్చి పులుసు అంటాం. అండ్ ఇంకొకటి ఏంటంటే చింతపండు పులుసు, చారు ఏదైనా అవనివ్వండి, ఇది ఉంటే చాలు, ఒక ముద్ద అన్నం ఎక్కువనే తింటాం. తొందర జారిపోతుంది కదా గొంతులో, సో కంపల్సరీ పక్కన ఉండాలి. పప్పు ఉన్నప్పుడు, వంకాయ ఫ్రై ఇలాంటి ఫ్రైలు ఉన్నప్పుడు కంపల్సరీ ఉండాలి పక్కన. అండ్ ఈ చింతపండు పులుసు చాలా ఈజీగా సింపుల్గా నా స్టైల్లో, అంటే మా ఊర్లో ఎలా చేస్తారో, మా అమ్మ ఎలా చేస్తుందో మీకు నచ్చే విధంగా ఎలా చేయాలో నేను చెప్తాను. చాలా బాగా పచ్చి పులుసుకి మెయిన్ కావాల్సినవి ఆనియన్స్, రెండు పెద్ద ఆనియన్స్ అండ్ ఫోర్ ఫైవ్ పొట్టు తీసినవి ఎల్లిపాయ అండ్ ఎండుమిర్చి, ఒక రెండు మూడు ఎండుమిర్చి అండ్ నాలుగైదు పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవి కొన్ని ఉన్నాయనుకోండి, ఎందుకంటే నేను అప్పటి వరకే చేస్తాను పచ్చి పులుసు. మరి మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇవి కరివేపాకు అండ్ ఎండుమిర్చి అండ్ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి కొన్ని ఎందుకు తీసుకున్నా అంటే ఆ చింతపండు పులుసుని కొంచెం పలుచగా చేసుకున్నాం అనుకోండి కారం సరిపోతుంది. కొందరు కారం కూడా యాడ్ చేసుకుంటారు, అలా చేయకుండా కొంచెం చింతపండు పులుసుని పలుచగా చేసుకున్నాం అనుకో మనకి ఇవి చాలు, చింతపండు చాలా ఎక్కువ అవుతుంది అండ్ కారం సరిపోతుంది మనకి. ఓకే, ఏమొద్దు, చాలా సింపుల్ అయిపోయింది కదా. ఈ ఈ ఇంగ్రీడియంట్స్ చాలు, ఫోర్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ చాలు. పసుపు అంతే, ఇంతకు మించి ఏం యాడ్ చేయొద్దు. ఓకేనా? ఏది గాబరా గాబరా అన్నీ ఏది అది ఇది అని వేయకుండా చాలా సింపుల్గా ఫోర్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో చింతపండు పులుసు మనం ఇలా చాలా ఈజీగా ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని ఫస్ట్ కట్ చేసుకోవాలి. మధ్యలోకి చిన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఆనియన్స్, ఇవి ఆనియన్స్ ఎందుకు కట్ చేసినవి చూపెడుతున్నా అంటే ఆనియన్స్ ఎలా కట్ చేయాలో చూపెట్టాలని, మీకు ఇవి ఎలా వేసుకోవాలో చూపెట్టాలని ఈ వీడియో తీశాను. ఆనియన్స్ చూసారా, ఆనియన్స్ చారులోకి ఇలానే కట్ చేసుకోవాలి, పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. టూ ఆనియన్స్ తీసి పక్క పెట్టుకున్నా కదా, వాటిని సన్నగా కట్ చేసి పొడుగ్గా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవద్దు. కట్ చేసుకుంటే ఆనియన్స్ వేరే స్మెల్ వేరే టేస్ట్ వస్తుంది, ఎందుకంటే మేము లాస్ట్లో యాడ్ చేస్తాం కదా చారుకి. లాస్ట్లో వేసినప్పుడు చిన్నగా కట్ చేసుకుంటే అవి వేరే స్మెల్ వస్తాయి, టేస్ట్ కూడా మారిపోతుంది చారుది. అందుకని ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి అలానే కాకుండా విప్పుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ విప్పుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత దానికి మనం చారు పక్క పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండుకి దగ్గరగా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు రెండు ఒకటేసారి వేసాను. వేసిన తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఓకే, ఈ చింతపండు పులుసు ఎందుకంటే ఇది అవర్ ఫేవరెట్. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా బిజీగా ఉన్న టైంలో ఇది చింతపండు పులుసు, మన అదే పచ్చి పులుసు ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. తొందరగా చేసుకొని అప్పటికప్పుడు చేసుకొని తినుకోవచ్చు. ఒక ఆమ్లెట్ లేకుంటే పాపడాలు, అదే అప్పడాలు చేసుకొని తింటే ఉంటుంది, ఆ టేస్టే వేరబ్బా. ఓకే, చాలా సింపుల్గా ఉంది, చూసుకోండి ఒకసారి. ఓకే, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి ఒకటేసారి యాడ్ చేసిన అవి టోటల్గా వేగిన తర్వాత నెక్స్ట్ ఏంటి ప వెల్లిపాయలు ఇప్పుడు నాలుగైదు మనం తీసి పక్క పెట్టుకున్నాం కదా, ఆ వెల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇంకా అలా వేగిన తర్వాత నేను పొట్టు తీస్తున్నా, పొట్టు తీసి యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత అది కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత మంచిది. అంటే కరివేపాకు ఇష్టం ఉన్న వాళ్ళు కొందరు తీసి పడేస్తారు, కరివేపాకు ఏమన్నారు మామూలుగా పొడుపు కథలు వేస్తారు కదా, కరివేపాకు తీసి పడేసినట్టు తీస్తారు. కానీ కరివేపాకును తీయకూడదు, ఎందుకంటే కరివేపాకులో చాలా మనకి పనికి వచ్చే చాలా గుణాలు ఉన్నాయి. ఏంటంటే మెయిన్లీ హెయిర్కి, హెయిర్ అనేది ఊడిపోదు అండ్ వైట్ తెల్ల వెంట్రుకలు, తెల్ల వెంట్రుకలు అస్సలకి రావు. అంటే ఏజ్ మామూలుగా ఫి ఫిఫ్టీ సిక్స్టీ అప్పటి వరకు వస్తూ ఉండొచ్చు, కానీ ఈ మధ్యలో మాత్రం అసలుకి రావు white hair. And hair growth కూడా చాలా యూజ్ అవుతుంది. ఇన్నర్గా ట్రై చేయొచ్చు కదా. ఇప్పుడు బయట మామూలుగా ఆయిల్ మనం ఆయిల్ అదే ఆయిల్ పెట్టుకోవడానికి వేడి చేసి అవన్నీ చేస్తారు కదా, బయట ఎలా చేస్తున్నారో మనం ఇన్నర్ బ్యూటీ అలా ఇన్నర్గా తయారు చేసుకుంటే చాలా బాగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం పెళ్ళై పిల్లలు అవన్నీ ఉన్నాక మళ్ళీ మన కేర్ తీసుకోవాలంటే దానికి స్పెసిఫిక్గా మళ్ళీ దానికి టైం పెట్టుకోవాలి. అంత టైం మనకు ఉండదు, మన మనల్ని మనం కూడా పట్టించుకోం. కానీ ఇలాంటి ఫుడ్ తీసుకున్నప్పుడు ఈ కరివేపాకు, ఎండుమిర్చి ఇవి తీసుకునేటప్పుడు తినేటప్పుడు తిన్నామనుకోండి, అవి మన బాడీలో అబ్జర్వ్ అయిపోతాయి. సో మనకి కరివేపాకులో ఉండే గుణాలన్నీ మన బాడీకి ఫిట్ అయిపోతాయి. ఓకే, ఇంత మాట్లాడుతుంటే ఇంతలో ఏం యాడ్ చేయాలో మర్చిపోయాను. ఏం లేదండి, చింతపండు మనం పిసికి పక్క పెట్టుకుంటాం కదా, ఆ చింతపండుని మనకు తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, ఆ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మనం కట్ చేసి పక్క పెట్టుకున్న పచ్చి ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేయకూడదు, పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ కొంచెం కొత్తిమీర చూసారా, అంతే ఓన్లీ పైన గార్నిష్ చేసుకుంటే చూడడానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. చూసారా, ఇప్పుడే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. ఇది లంచ్ టైం, అది లంచ్ టైంకే నేను ప్రిపేర్ చేస్తున్నా. ఓకే అండి, అంతే సింపుల్గా అయిపోయింది. మనం తీసుకున్నది only four five ingredients. First ఏంటి, రెండు మూడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అంతే, ఎల్లిపాయలు. నేను రైస్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను కదా, కొంచెం రైస్ తీసుకున్నా. పొలం బియ్యం కాబట్టి కొంచెం ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నా, డస్ట్ ఇట్లా ఏమైనా ఉందా అని. లేదు, రైస్ తీసి పక్కా పెట్టుకున్నా. రైస్ మీకు ఎలా చేసుకోవాలో తెలుసు కదా, అండ్ పొలం బియ్యం ఎలా వండుకోవాలో తెలుసా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చూసారా ఎంత బాగా వచ్చిందో చారు, ఫినిష్ అయిపోయింది అంతే. ఇంత సింపుల్గా చేసుకుంటే అయిపోయింది. ఇంత రైస్ కూడా రెడీ అయిపోయింది. నేను పొద్దున మా పిల్లలకి క్యాబేజీ శనగపప్పు వండి పక్కకు పెట్టిన, అందులోకి చారు చేశాను అనమాట. అండ్ మధ్యాహ్నం లంచ్ టైం కాబట్టి కొంచెం కర్డ్ తీసుకుంటే పర్లేదు, కర్డ్ తీసుకోవచ్చు. నైట్ టైం తీసుకోవచ్చు, కానీ తీసుకోకుండా ఉండ బెటర్, తీసుకోకుండా ఉండడం బెటర్. కొంచెం తింటే పర్లేదు. ఇప్పుడు లంచ్ టైం కాబట్టి కొంచెం శనగపప్పు, క్యాబేజీ అండ్ కర్డ్, అదే పెరుగు. అండ్ ఇప్పుడు మనం చేసుకొని రెడీ పెట్టుకున్న చింతపండు చారు ఇప్పుడు కలిపి తింటే ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. నాకు అప్పటికే ఆకలి అయిపోతుంది ఆల్రెడీ, అందుకని తీసి పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం చారు యాడ్ చేసుకొని తిని టేస్ట్ చూద్దాం. Okay, ready, get ready. Okay, ఎలా ఉంది అంటే చాలా బాగుంది. మన కరివేపాకు చూసారా, మీకు అందుకే తీసి పక్కకు పెట్టి మరీ చూపెడతాను చూడండి. కరివేపాకు కూడా నేను అన్నం అన్నంలో పెట్టుకొని తింటాను చూడండి, టేస్ట్ బాగుంటుంది. పోపుకేసింది నేను ఎక్కువ పోపుకేసింది మామూలుగా తాలింపు వేస్తాం కదా, ఆ తాలింపులో వేసిన కరివేపాకు పడేయను, తింటాను, చాలా ఇష్టపడి తింటాను, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి మీరు అన్నంలో పెట్టుకొని తిని. నేను మా పెద్ద పాపకి అలా తినిపించడానికి ట్రై చేసిన, మా పాప కూడా బాగా తింటుంది. అండ్ ఇంకా కాకపోతే ఈ చారులో మధ్యలో యాడ్ చేస్తారు చూసినావా, అంటే కూర వండేటప్పుడు అట్లా ఉంటే తినబుద్ధి కాదు ఎవరికి, కానీ అట్లా కొంచెం లైట్ తీసుకోండి. కానీ తాలింపు వేసిన కరివేపాకు మాత్రం తినండి, చాలా టేస్ట్ బాగుంటుంది. అండ్ అది హెయిర్ గ్రోత్కి అండ్ అది మనలో ఇన్నర్గా ట్రై చేస్తే బాగుంటుంది, ఏదైనా రిజల్ట్ కూడా బాగుంటుంది. చూడండి టేస్ట్ చాలా అదిరిపోయింది. మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటా. Thank you, thank you so much for supporting and please subscribe my channel. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.